మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మందు బాబులు ప్రభుత్వాలకి విపరీతంగా ఆదాయం తీసుకొచ్చి పెట్టారు. కేవలం ఒక 31st night మన ప్రభుత్వాలు 12 గంటల వరకు వైన్ షాపులు నడిపించడం జరిగింది. సో ప్రభుత్వాలే అర్ధరాత్రి వరకు పర్మిషన్ ఇచ్చి మన వాళ్ళు అక్కడే డ్రింక్ చేసి ఒక 10 మీటర్లు ముందుకు వెళ్ళిన వెంటనే అక్కడే డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తారనమాట. సో మళ్ళీ మనోళ్ళే డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎంతమంది పట్టుబడ్డారు, ఇంతమంది దొరికారని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇస్తారు. అసలు ప్రభుత్వాలు అడ్డగోలుగా ఇష్టానుసారంగా అర్ధరాత్రి వరకు వైన్ షాపులు నడిపించడం చాలా పెద్ద తప్పు. సో ఎందుకు చెప్తానంటే రీసెంట్గా పుష్ప 2 మూవీ కూడా ఇదే జరిగింది. నైట్ బెనిఫిట్ షోకి పర్మిషన్ ఇవ్వడం, మనోళ్ళంతా సినిమా చూడాలని ఆశ మీద ఏదో వెళ్ళిపోవడం, అటైనా ఆ తొక్కిసలాట్లో ఇద్దరు చనిపోవడం. సో ఒక వన్ వీక్ మొత్తం ఇదే స్టోరీ నడిచింది అల్లు అర్జున్ గురించి. సో ఇప్పుడు కూడా అదే జరిగింది. 31st నైట్కి వీళ్ళంతా పర్మిషన్ ఇవ్వడం, మనోళ్ళు ముందు బాబులు పాపం సో ఇక ముందు దొరకదు, ఈ 31st నైటే ముందు తాగేయాలా అని చెప్పి ఒక ఆత్రంగా ఆశగా తాగడం. సో నిజంగా చూస్తుంటే చాలా బాధాకరం. పర్మిషన్ ఇచ్చింది మన ప్రభుత్వాలే. సో మళ్ళీ వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళ బండ్లు సీజ్ చేయడం, మళ్ళీ ప్రభుత్వాలే దగ్గరుండి నడిపిస్తారు. ఇది ఒక స్టోరీగా నేను ఎందుకు చెప్తానంటే ఈ 31st night ఎంతమంది చనిపోయారో తెలియదు, ఎంతమంది వెనకొచ్చే వాహనాలు కానీ లేదు ముందెళ్ళే వాహనాలైనా ఒకరినొకరు గుద్దుకొని ఎంతమంది చనిపోయారో కూడా తెలియదు. అంటే స్టేట్మెంట్ బయటకు చూపించరనమాట. ఎందుకు? మళ్ళీ ప్రభుత్వాల మీద వ్యతిరేకత వస్తుందని వీళ్ళు ముందే భావించుకుని ఇట్లాంటి స్టేట్మెంట్లు చూపించరు. వీళ్ళు కేవలం చూపించేది ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించాం, ఇన్ని కేసులు నమోదైనాయి, ఇంతమందిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపిస్తున్నాం, సో కొన్ని బండ్లు సీజ్ చేసామని చెప్పి అయ్యే లెక్కలు చూపిస్తారు. సో ప్రభుత్వాలు ఇకనైనా మారాల. మీ సొంత లాభాలు చూసుకుంటున్నారు కానీ ప్రజలు వాళ్ళేదో కూలినాలు పనులు చేసుకుని ఎంత ఇబ్బందులు పడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించాల. మిమ్మల్ని ఎన్నుకొని సీఎం కుర్చీలో కూర్చోబెట్టింది మీరు అర్ధరాత్రుల వరకు మీరు మీ ప్రభుత్వాలకి లాభం వచ్చే పనులు చేసుకుంటున్నారు కానీ సామాన్యమైన ప్రజలకి ఏ మాత్రం కూడా లాభం చేసే పరిస్థితులు మీరు లేరు. ఎందుకు చెప్తానంటే సామాన్యమైన ప్రజలు ఏదో ఒక క్వార్టర్ 90 తాగాలని వస్తారు ఆశగా, లేదు ఒక మూవీ పలానా హీరో చూడాలని చెప్పి ఆశగా వస్తారు ఒక 100 250 జేబులు పెట్టుకుని. మీరు ఇష్టానుసారంగా అడ్డగోలుగా రేట్లు పెంచుకుంటూ పోవడం, నైట్ పూట అడ్డగోలుగా డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహించి అరెస్ట్ చేయడం, బండ్లు సీజ్ చేయడం, సామాన్యమైన ప్రజలు ఎలా పోతారండి ఎలా అయితే? ప్రభుత్వాలు ఒక్కసారి ఆలోచించాలా, గత ప్రభుత్వాలకి ఇప్పుడున్న ప్రభుత్వాలకి తేడా ఏంటి?
ఆలోచించుకొని రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ఇకనైనా మారాలని కోరుకుంటున్నా.